నమస్తే అండి, నా పేరు కేఆర్ఆర్ అండి, రిటైర్డ్ మండల ఎడ్యుకేషన్ ఆఫీసరు. నేను నర్సీపట్నం నుండి వచ్చానండి. ముఖ్యంగా రిటైర్మెంట్ ఎంప్లాయీస్ తరపున ప్రతి నెల 300 రూపాయలు కంట్రిబ్యూషన్ చేస్తుంటామండి ఎంప్లాయీస్ హెల్త్ స్కీము. కానీ నేటి వరకు కూడా ఏ కార్పొరేట్ హాస్పిటల్లో కూడా మాకు అన్హెల్త్ ఏర్పడితే ఎవరు మమ్మల్ని అడ్మిట్ చేసుకోవటం లేదు. ఎలాగ అడ్మిట్ చేసుకుంటారంటే డబ్బు కడితేనే అడ్మిట్ చేసుకుంటున్నారు. అదే ఎంప్లాయ్మెంట్ హెల్త్ స్కీమ్ మాకు ఏ విధంగానూ రిటైర్డ్ ఎంప్లాయీస్కి ఉపయోగపడలేదు. దానివల్ల ఆర్థికంగా చాలా మంది వయోవృద్ధులు వయోభారంతో ఇబ్బంది పడుతున్నారండి. దానికి ఖచ్చితంగా మీ ప్రభుత్వ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మాకు ఎంప్లాయ్మెంట్ హెల్త్ కార్డు మీదే వైద్యం జరిగేలాగా మీరు మాకు ఆ సౌకర్యం కల్పించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నామండి. నెలకి నెలకి 300 ప్రతి నెల రావటం లేదండి, అది లేదు. అది చాలా దౌర్భాగ్యమైన విషయం అండి. ముఖ్యంగా మరి మేము రిటైర్ అయిన వ్యక్తులు. అదేవిధంగా గతంలో మరి కొత్త ప్రభుత్వం వచ్చాక ఎంప్లాయ్మెంట్ హెల్త్ వైద్యం చేయించుకుంటే ఆ బిల్స్ పెడతామండి. ఇది స్కీమ్ రన్ అవ్వలేదు కాబట్టి బిల్స్ పెట్టాం. ఆ బిల్స్ కూడా నేటి వరకు ఒక్క రూపాయి కూడా మా అకౌంట్లో జమ కాలేదండి. అదేవిధంగా ప్రతి పిఆర్సీలో కూడా రిటైర్మెంట్ ఎంప్లాయీస్కి గ్రాట్యుటీ ఉంటుందండి. గత ప్రభుత్వంలో రిటైర్మెంట్ ఎంప్లాయీస్ 12 లక్షల గ్రాట్యుటీ అండి. ఈ ప్రభుత్వం వచ్చాక కొత్త పిఆర్సీ 11వ పిఆర్సీలో 16 లక్షలని జీవో ఇచ్చారండి. కానీ నేటి వరకు ఎవరికి ఇచ్చి ఉండలేదండి. అదేవిధంగా ప్రతి 6-7 మండలాలకి రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఉంటుందండి. దానికి కనీసం ఒక 5 సెంట్ల స్థలం ఇస్తే రిటైర్డ్ ఎంప్లాయీస్ 6-7 మండలాల ఎంప్లాయీస్ కూడా అక్కడ కొంత వాళ్ళ సమస్య చర్చించుకోవడానికి, సమావేశాలు నిర్వహించుకోవడానికి వీలుంటుంది. మీ ప్రభుత్వం వస్తే కనీసం 5 సెంట్ల స్థలం రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్కి అన్ని మండలాలు అక్కర్లేదండి. 6-7 మండలాలకు ఒక కేంద్రం ఉంటుంది. మా ఉదాహరణకు మాకు 6-7 మండలాలకి నర్సీపట్నం మండల కేంద్రం అండి, డివిజనల్ కేంద్రం. అక్కడ అందరు ఎంప్లాయీస్ ప్రతి సంవత్సరం రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ మీటింగ్ పెడతామండి. రేపు 17వ తారీఖున మీటింగ్ ఉందండి రాష్ట్ర వ్యాప్తంగా. అది ఆర్డీఓ ఆఫీసులో మీటింగ్ హాల్ అడిగామండి, అందులో పెట్టుకుంటున్నామండి. ఆ విధంగా మాకు ఆ సౌకర్యం కల్పిస్తే మాకు చాలా సాయం చేసిన వాళ్ళు అవుతారండి. Thank you sir.
Live రాదు అది ప్రాబ్లం. అన్న, ప్రధానంగా అసలు మొత్తం ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా చేశారు. ఆరోగ్యశ్రీకి చికిత్స వచ్చే పరిస్థితి వచ్చింది, చికిత్స అవసరం, అలాంటి పరిస్థితి వచ్చేసింది. వాస్తవంగా హెల్త్ స్కీమ్ పైన మొత్తం ప్రక్షాళన చేయాల్సిన సమయం వచ్చింది. పక్క రాష్ట్రంలో అనేక మోడల్స్ జరుగుతున్నాయి. అంటే సౌత్ ఇండియా కాకుండా ఈస్ట్ ఇండియాలో కొన్ని మోడల్స్ జరుగుతున్నాయి, నేను స్టడీ చేస్తున్నా. అదేవిధంగా ఇతర దేశాల్లో కూడా కొన్ని మోడల్స్ జరుగుతున్నాయి.
అంటే బేసిక్ హెల్త్ కేర్ ఇంత అమౌంట్ గ్యారంటీ ఇచ్చేసి కార్డ్ సిస్టమ్ క్రియేట్ చేసి డైరెక్ట్గా ఆరోగ్యశ్రీ సిస్టమ్కి, అంటే మళ్ళీ ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఏంటి, ఎవరన్నా ప్రమాదంలో ఏమైనా జరిగితే వెళ్ళి అక్కడ అప్రూవల్ వచ్చేదానికి 2-3 రోజులు కూడా పట్టే సందర్భాలు ఉన్నాయి. ఎందుకు ఉండాలండి? ఇప్పుడు అంతా క్యాష్లెస్ రియల్ టైంలో ఉన్నప్పుడు ఎందుకు ఇంత ఈ వ్యవస్థ ఎందుకు ఇట్లా తయారైంది అనేది రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది. రెండోది, బేసిక్ ఇంత అమౌంట్ అనుకుని, అంటే ఒక్కొక్కరికి ఇంత, కుటుంబానికి ఇంత, పూల్ ఒకటి ఇండివిజువల్, రెండోది పూల్, మూడోది యాడ్ ఆన్. సో అదనంగా ఓకే ప్రభుత్వం ఎక్స్ ఇచ్చిందన్ను, ఒక 5 లక్షలు ఇచ్చింది అనుకుందాం. 5 లక్షల్ని 10 లక్షలు చేయాలనుకున్నా, లేదంటే 5 లక్షల్ని 20 లక్షలు చేయాలనుకున్నా సామాన్యుడు కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్ ఇంత అమౌంట్ అని కట్టుకుంటే వాళ్ళు టాప్అప్ చేసుకునే విధానం కొన్ని రాష్ట్రాల్లో కొన్ని దేశాల్లో అమలు చేస్తున్నారు. అది నేను స్టడీ చేస్తున్నా. ఈ పాదయాత్ర చాలామంది నాకు ఆ డీటెయిల్స్ కూడా ఇచ్చారు, అది కూడా స్టడీ చేస్తున్నా. మెరుగైన హెల్త్ స్కీమ్ తీసుకురావాల్సిన అవసరం ఉంది, అది తప్పనిసరిగా చేస్తాము. రెండోది, ఈరోజు మీకు క్యాష్లెస్ లేదంటే దానికి కారణం ప్రభుత్వం సకాలంగా హాస్పిటల్స్కి బకాయిలు చెల్లించట్లేదు. అంటే ఈయన బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటాడు కదా ముఖ్యమంత్రి అనేది. ముఖ్యమంత్రి బటన్ నొక్కమే పని కాదు, పాలసీ క్రియేట్ చేయాలి, పరిశ్రమలు తీసుకురావాలి, ఒక విధి విధానాలు ఉండాలి, డిపార్ట్మెంట్లు రివ్యూ చేయాలి, పెండింగ్ బిల్స్ ఎక్కడున్నాయో చూడాలి, ప్రజలకి ఇంకేం అవసరం చూడాలి. కానీ ఈయన సీఎం అనేది కేవలం బటన్ నొక్కేదానికి ఉండడు. కానీ ఈయన ఎందుకో కానీ ఈ ముఖ్యమంత్రికి నేను బటన్ నొక్కినా అంటాడు, అంటే ఆయన ఉద్యోగంతో బటన్ నొక్కుతుంది తప్ప ఇంక వేరేదేం లేదనుకుంటున్నాడు. దానివల్ల ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఈరోజు పక్కన పడిపోయే పరిస్థితి వచ్చింది. చాలా ఇబ్బందులు. ఇది స్ట్రీమ్ లైన్ చేయాలి, తప్పనిసరిగా చేద్దాం. రెండోది పెండింగ్ రీయింబర్స్మెంట్ ఏదైతే హెల్త్ ఉన్నాయో, నేను మంత్రి ఉన్నప్పుడు కూడా అనేక వచ్చి కొన్ని ఒక అమౌంట్ సర్టన్ అమౌంట్ తర్వాత నాకు వచ్చేది, అప్పుడు మీడియా క్లియర్ చేసేవాళ్ళు. అది ఎప్పుడు మనం పెండింగ్ పెట్టుకోలే, పెండింగ్ ఏమున్నా కూడా తప్పనిసరిగా అది మనం క్లియర్ చేద్దాం. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే తప్పనిసరిగా క్లియర్ చేద్దాం. రెండోది భవనాలు కోరారు, it's very small issue, అది మనం టేకప్ చేద్దాం. 2 నియోజకవర్గాలకు ఒకటినో ఎట్లా అనేది అప్పుడు మనం కూర్చుని మాట్లాడుకుని అది will take it up అన్న. అది పెద్ద ఖర్చు అయ్యేది కాదు, లిమిటెడ్ అమౌంట్ అయ్యేది, తప్పనిసరిగా చేద్దాం. అది అప్పుడు 175 అవసరం ఉంటుంది, దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకుని చేయొచ్చు, అది పెద్ద ఇష్యూ కాదు. Thank you.